నమస్కారం బైంసా ప్రజలారా, 15 ఏళ్ల తర్వాత మున్సిపల్ చరిత్రలో ఒక అద్భుతమైన ఘట్టం సృష్టించబడింది.
ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. మున్సిపల్ కార్యాలయం ముందు ప్రజల గుండెల్లో కొత్త ఆశలు, ఉత్సాహం, సంబరాలు వెలుగులోకి వచ్చాయి.
పట్టణ ప్రజలు ఉదయం నుంచే మున్సిపల్ కార్యాలయం వద్ద చేరారు. ప్రతి వర్గం, ప్రతి వయస్సు ఉత్సాహం, ఆశతో ఎదురుచూస్తూ నిలిచింది. స్వాతంత్రులు కమలం పువ్వుతో జతకట్టి కాషాయ జెండా ఎగురేస్తారని ప్రతి ఒక్కరూ గుండెల్లో అనుకున్నట్టే జరగడంతో కల నెరవేరింది.
మహిషాపట్టణం ఉద్వేగంలో సంబరాల హర్షం ప్రజల హృదయాల్లో ఆగుపడింది.
హిందూ ముస్లిం బాయ్ బాయ్ నినాదాలు ప్రతి దారిలో మిళితమయ్యాయి. కాషాయ జెండా మున్సిపల్ గగనంలో ఎగురుతూ పట్టణానికి కొత్త అధ్యాయం ప్రారంభమైంది.
ఇది కేవలం జెండా ఎగరడం మాత్రమే కాదు, ఇది 15 ఏళ్ల రాజకీయ నిరీక్షణకు ముగింపు, ప్రజల కోసం కొత్త ఆశ.
ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ మద్దతుతో తుమ్మోల్లా దత్తాత్రికి చైర్మన్ పదవి దక్కింది.
మాజీ ఎమ్మెల్యే భోస్లే నారాయణరావు పటేల్ హర్షం వ్యక్తం చేశారు.
ఈ సంతోషం అందరి హృదయాల్లో నిండింది.
ఇది నిజంగా ఒక చారిత్రక క్షణం. నూతన ఒరవడి పరిపాలన ప్రారంభానికి బైంసా ఇప్పుడు సిద్ధంగా ఉంది.
బైంసా చరిత్రలో ఈ రోజు ఎప్పటికీ మర్చిపోలేని ఘట్టంగా నిలుస్తుంది. ఇక్కడి ప్రజలు ఎదురైన సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని భవిష్యత్ ఘట్టాలకు స్ఫూర్తిదాయిస్తారు.
ప్రజల హృదయాల్లో ఆనందం, ఉత్సాహం ఆగదు. ప్రతి హృదయం కొత్త స్ఫూర్తితో నిండింది.
అవును, ఇది మన అందరి వేడుక. ఈ ఉత్సాహం ఎప్పటికీ ఉండాలి.
పట్టణ ప్రజలకు మరియు ఇక్కడ మన శాసనసభ సభ్యులు పవర్ రామారావు పటేల్ గారికి మరియు ఇక్కడ ఉన్న కొత్తగా ఎన్నుకోబడిన కౌన్సిలర్లందరికీ, మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు. ఏదైతే ఈరోజు నన్ను అందరూ కలిసి మతము లేకుండా, మత విభేదాలు లేకుండా నన్ను బలపరిచి చైర్మన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో, ఈ చైర్మన్ కార్యక్రమంలో సహకరించినటువంటి ఇద్రీస్ బేగ్ దంపతులకు మరియు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రామారావు పటేల్ గారికి మరియు వారి అభ్యర్థులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మాకు సహాయ సహకారాలు అందడం జరిగింది. వారికి ముధోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన నారాయణరావు పటేల్ గారికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మాకు మున్సిపాలిటీ మాకు చైర్మన్ చేసి మాకు ఒక బరువు బాధ్యతను పెట్టడం జరిగింది. ఈ ప్రజలకు నమ్మకంగా పనిచేసి ఈ బైంసా పట్టణాన్ని అభివృద్ధి చేసి మన రాష్ట్రంలోనే ఒక భైంసాను మించి 15 సంవత్సరాల కల మనందరిది నెరవేరింది. ఇక్కడ 15 సంవత్సరాల నుంచి ఎంఐఎం రాక్షస పాలన జరుగుతుంది. దాన్ని అంతమొంచడానికి అన్ని పార్టీలు ఏకమై ఈసారి మనము వాళ్ళను గద్దె దించి మన అందరూ ఏకమని చెప్పడం జరిగింది. వారికి ఒకటే చెప్తున్నాం, ఒక సైడ్ పాలసీలు చేయొద్దు, అందరినీ కలుపుకొని పోతే బాగుంటుంది. రానున్న కాలంలో కూడా ఈ మున్సిపాలిటీని, మన భైంసాని ఒక భవ్యమైన పట్టణంగా మారుస్తానని మీ అందరి ముందట నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ ఎలక్షన్లో పరోక్షంగా మనకు అందరూ మద్దతు తెలిపి స్వతంత్ర అభ్యర్థిని చైర్మన్గా చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మన నారాయణరావు పటేల్ గారి పాత్ర కూడా ఎంతో ఉండడం జరిగింది. అదేవిధంగా బీజేపీ వారు, అదేవిధంగా ఇద్రీస్ బేగ్ వాళ్ళ సతీమణులతో సహా మనకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన బైంసా పట్టణాన్ని మంచి అభివృద్ధి చేసి మీ ముందుంచుతానని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
భారత్ మాతా కీ జై. పెండబడనీయకుండి, నీట్గా ఉండుండి. మీకు అవసరం ఉన్నప్పుడు నేను సగం రాత్రి నిల్చొని మీ వెంబడి ఉంటా. భైంసాకు మనం ఎట్లా మార్చినాం ప్రవీణ్కు తెలుసు. 114 మంది మున్సిపాలిటీలో ఐఏఎస్ ఆఫీసర్ ఎవరికి వేయలేదు. ఇప్పుడు ప్రవీణ్‌కి రాగానే నేను చెప్పిన, ఒక బావి చూసి పెట్టినా, స్ట్రాంగ్ కమిషనర్ నువ్వు చెప్తే తెప్పిస్తా అని చెప్పిన. పైన కింద మనం చేయగలుగుతామని చెప్పండి. और ఇద్దరు కూడా జోడు ఎడ్ల బండి మాదిరిగా రెండు బండ్లు నడుస్తేనే, రెండు ఎడ్లు నడుస్తేనే బండి నడుస్తుంది. ఇద్రీస్ ఒక ఎద్దు, నువ్వు ఒక ఎద్దు. దాని మీద మా ప్రవీణ్ పగ్గాలు పెట్టుకొని ములికట్ట పట్టుకొని నడని, నీ వెనక నీకు నేను ములికట్ట పెడతా. పెడతా.
ఈ ఘట్టానికి సాక్ష్యమవ్వాలంటే మీరు కూడా ఈ చరిత్రలో భాగమవ్వాలి. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.